ఓ ప్రవక్త, ఇలా అను, ఓ మానవులారా, నా ధర్మాన్ని గురించి మీకు ఎలాంటి సందేహం ఉన్నా అల్లాహ్ను వదలి మీరు ఆరాధించేవారిని నేనెన్నడూ ఆరాధించను. అంతేకాదు, నేను అల్లాహ్నే ఆరాధిస్తాను. ఆయనే మిమ్మల్ని మరణింపజేస్తాడు. మరియు నేను విశ్వాసులలో ఒకడిగా ఉండాలని ఆదేశించబడ్డాను. ఓ ముహమ్మద్, ఇలా అను, ఏమీ ఆకాశాల మరియు భూమి సృష్టికి మూలాధారుడు అయిన అల్లాహ్ను కాదని నేను మరెవరినైనా ఆరాధ్యునిగా చేసుకోవాలా? మరియు ఆయనే అందరికీ ఆహారమిస్తున్నాడు మరియు ఆయనకెవ్వడూ ఆహారమివ్వడు. ఇంకా ఇలా అను, నిశ్చయంగా అందరికంటే ముందు నేను అల్లాహ్కు విధేయుడను కావాలని మరియు అల్లాహ్కు సాటి కల్పించే వారిలో చేరకూడదని ఆదేశించబడ్డాను. ఓ ముహమ్మద్, వారిని అడుగు, అన్నిటికంటే గొప్ప సాక్ష్యం ఏది? ఇలా అను, నాకు మరియు మీకు మధ్య అల్లాహ్ సాక్షిగా ఉన్నాడు. మరియు మిమ్మల్ని మరియు ఈ సందేశం అందిన వారిని అందరినీ హెచ్చరించటానికి ఈ ఖురాన్ నాపై అవతరింపజేయబడింది. ఏమీ వాస్తవానికి అల్లాహ్తో పాటు ఇంకా ఇతర ఆరాధ్య దైవాలు ఉన్నారని మీరు నిశ్చయంగా సాక్ష్యమివ్వగలరా? ఇలా అను, నేనైతే అలాంటి సాక్ష్యమివ్వను. ఇంకా ఇలా అను, నిశ్చయంగా ఆయన అల్లాహ్ ఒక్కడే ఆరాధ్య దేవుడు. మరియు నిశ్చయంగా మీరు ఆయనకు సాటికల్పిస్తున్న దాని నుండి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఓ ముహమ్మద్, అవిశ్వాసులతో ఇలా అను, మీరు ఆయనను ప్రార్థిస్తున్నారు కాబట్టి నా ప్రభువు మిమ్మల్ని అలక్ష్యం చేయడం లేదు. కాని వాస్తవానికి ఇప్పుడు మీరు ఆయనను తిరస్కరించారు. కావున త్వరలోనే ఆయన శిక్ష మీపై అనివార్యమవుతుంది. ఇలా అను, ఏమీ మీరు ఆలోచించారా? అల్లాహ్ మీ వినికిడిని మరియు మీ చూపును పోగొట్టి మీ హృదయాలపై ముద్రవేస్తే అల్లాహ్ తప్ప ఏ దేవుడైనా వాటిని మీకు తిరిగి ఇవ్వగలడా? చూడు, మేము ఏ విధంగా మా సూచనలను వారికి తెలుపుతున్నాము, అయినా వారు వాటి నుండి తప్పించుకొని పోతున్నారు. ఓ ముహమ్మద్, నిశ్చయంగా ఒకరోజు నీవు మరణిస్తావు మరియు నిశ్చయంగా వారు కూడా మరణిస్తారు. ఆ తరువాత నిశ్చయంగా పునరుత్థాన దినమున మీరంతా మీ ప్రభువు సమక్షంలో మీ వివాదాలను విన్నవించుకుంటారు. ఇక అల్లాహ్ను గురించి అసత్యం కల్పించి సత్యం తన ముందుకు వచ్చినప్పుడు దానిని తిరస్కరించే వానికంటే పరమ దుర్మార్గుడెవడు? అందుకే సత్యతిరస్కారులకు కేవలం నరకంలోనే కదా నివాసం ఉండేది. ఆయన కోరితే మిమ్మల్ని నాశనం చేసి మీ స్థానంలో క్రొత్త సృష్టిని తేగలడు. మరియు అలా చేయటం అల్లాహ్కు కష్టమైనది కాదు. ఇలా అను, ఓ సత్యతిరస్కారులారా, మీరు ఆరాధిస్తున్న వాటిని నేను ఆరాధించను. మరియు నేను ఆరాధిస్తున్న అల్లాహ్ను మీరు ఆరాధించేవారు కారు. మరియు మీరు ఆరాధిస్తున్న వాటిని నేను ఆరాధించేవాణ్ణి కాను. మరియు మీరు ఆరాధిస్తున్న వాటిని నేను ఆరాధించేవాణ్ణి కాను. మీ ధర్మం మీకు మరియు నా ధర్మం నాకు. మరియు విశ్వసించని వారితో ఇలా అను, మీరు మీ శక్తిమేరకు మీ పనులు చేయండి. నిశ్చయంగా మేము కూడా మా శక్తిమేరకు మా పనులు చేస్తాము. మీరు అల్లాహ్ను తప్ప ఇతరులను ఆరాధించకూడదని. ఓ ముహమ్మద్, ఇలా అను, నిశ్చయంగా నేను అల్లాహ్ తరపు నుండి మీకు హెచ్చరిక చేసేవాడిని మరియు శుభవార్తలు ఇచ్చేవాడిని మాత్రమే.